హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Varalakshmi వ్రతానికి చేసుకునే 5 prasadalu ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా పరవన్నం ప్రాసెస్ చూసేద్దాం. పరవన్నం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు బియ్యంని తీసుకోండి. 2 టైమ్స్ వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు వాటర్ పోసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఏదైతే బియ్యం మెజర్ చేసిన కప్పు ఉంటుందో ఆ కప్తోనే 6 కప్పుల పాలను మనం వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు 3 పొంగులు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, వాటర్తో సహా పాలల్లోకి వేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రైస్ కంప్లీట్గా అంటే 100% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి 5 కప్పుల తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకోవాలండి. మీడియంగా తీపి తినే వాళ్ళకి ఇది సరిపోతుంది, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక కప్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల మరిగించుకున్న నెయ్యిని వేసుకోండి. ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసుకొని మిక్స్ చేసేసి మూత పెట్టి 5 మినిట్స్ పాటు పక్కన పెట్టామంటే బెల్లం కరెక్ట్గా కరిగిపోతుందండి. 5 మినిట్స్ తర్వాత మిక్స్ చేసుకున్నామంటే మన పరవన్నం రెడీ అయిపోయినట్టే. బూరెల కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోండి. వేరొక గిన్నెలోకి ఏ కప్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నారో అదే కప్తో 1.25 కప్పుల బియ్యంని తీసుకోండి. అలాగే దీంట్లోకి నిండుగా వాటర్ పోసేయండి. వీటిని మనం డెఫినెట్గా 6 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. అంతవరకు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ పూర్ణం లోపల స్వీట్ కోసం మనం పచ్చెనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఏ కప్తో అయితే మినపగుళ్ళను తీసుకున్నారో ఆ కప్తోనే 2 కప్పుల పచ్చెనగపప్పు తీసుకొని దాంట్లోకి వాటర్ పోసేసి 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకోండి. వాటర్ ఫ్రెష్గా అయ్యేంత వరకు దాంట్లో నుంచి పచ్చెనగపప్పు నీట్గా కనపడేంత వరకు 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత మరొకసారి దాంట్లోకి ఫ్రెష్ వాటర్ పోసేసి ఖచ్చితంగా 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఈ పచ్చెనగపప్పుని మనం ఒక కుక్కర్లోకి వేసేసుకొని దాంట్లోకి వాటర్ పోయాలి. వాటర్ కూడా మనం పచ్చెనగపప్పు పైన చేయి పెట్టి చూస్తే మన మధ్యలో ఫింగర్ అనేది హాఫ్ వరకు మునిగిపోవాలి. అంతవరకు వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. నేను దీన్ని పెద్ద కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోండి. 10 విజిల్స్ తర్వాత ఆవిరి మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, చాలా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే మాత్రం వడకట్టేసుకోండి. ఈ వాటర్ని వేస్ట్గా పడేయకుండా మనం దీంతో పచ్చెనగపప్పు చారు అనేది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఫర్దర్ వీడియోస్లో పబ్లిష్ చేస్తాను, వెయిట్ చేసి చూడండి. ఇప్పుడు వడకట్టుకున్న పచ్చెనగపప్పులోకి ఏ కప్తో అయితే మీరు పచ్చెనగపప్పు తీసుకున్నారో అదే కప్తో తురిమిన బెల్లంని వేసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేయండి. నెక్స్ట్ మనం యాలకుల పొడి కోసం మిక్సింగ్ జార్లోకి 10 యాలకుల వరకు తీసుకొని, యాలకుల మటుకు గ్రైండ్ అవ్వవు కాబట్టి కొంచెం పంచదార కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం స్టవ్ మీద పెట్టుకున్న పచ్చెనగపప్పు స్టఫ్ మధ్యలో మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడుగంతా మాడిపోతుంది. ఎప్పుడైతే కరెక్ట్గా దగ్గరకు అవుతుందో అప్పుడు మనం కొంచెం నెయ్యి అలాగే యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసేసి దాన్ని చల్లార్చుకోవాలి. చల్లారిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీరు పొయ్యి మీద పెట్టినప్పుడు ఎంతసేపటికి దగ్గరగా కుక్ అవ్వకపోతే మీరు దాంట్లోకి కొంచెం పుట్నాల పొడిని కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఆ పచ్చినపప్పు స్టఫ్ అనేది టైట్ అవుతుంది, మీకు ఉండలు చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 6 గంటల పాటు నానిన పప్పు బియ్యంని 2-3 సార్లు వాటర్ పోసి నీట్గా క్లీన్ చేసుకొని వడకట్టుకోవాలి. గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రెండు కలిపి వడకట్టుకోవచ్చు. మిక్సీలో రుబ్బుకునే వాళ్ళు మాత్రం విడివిడిగా వడకట్టుకొని విడివిడిగానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు రాళ్ళకి ఎక్కువ పిండి అంటుకుపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ముందుగానే రాళ్ళపైన కొంచెం కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత పప్పు బియ్యం వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే రాళ్ళకి ఎక్కువ అంటుకుపోకుండా ఉంటుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైనంత వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలా అని మరీ లూజ్గా గ్రైండ్ చేసుకోకుండా స్టిఫ్గా గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకొని మనం వెంటనే పూర్ణాలు ఫ్రై చేసుకోవచ్చు. అదే మిక్సీలో వేసుకున్న వాళ్ళైతే మాత్రం సాల్ట్తో పాటు సోడా ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసి గంట పాటు పక్కన పెట్టిన తర్వాత పూర్ణం బూరెలు వేసుకోవాలి. అలా అయితేనే పై పూత అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పూర్ణాలు వేసుకోవాలి. పూర్ణం చేత్తో వేయడం రాని వాళ్ళు స్పూన్తో వేసుకుంటే రౌండ్గా వస్తాయి. అలాగే పైన పిండి అనేది ఈవెన్గా కోట్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పూర్ణాలు వేసిన వెంటనే ఫ్రై చేయకుండా ఒక 1 మినిట్ ఆగి ఫ్రై చేసామంటే పిండి అనేది గంటకి అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకున్నామంటే మన పూర్ణాలు రెడీ అయిపోయినట్టే. chanagala prasadam కోసం శనగల్ని 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి తీసుకొని మన వేలు సగం మునిగేలాగా వాటర్ పోసుకొని దీంట్లోకి ఉప్పు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ మొత్తం పోయే వరకు పక్కన పెట్టేసి ఏదైనా జాలిగిన్నెలో వేసుకొని నీళ్ళను వడకట్టాలి. వేలుతో నలిపితే చూసారా ఎంత స్మూత్గా నలిగిపోతుందో, అలా కుక్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. నెక్స్ట్ తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఇంకా కరివేపాకు వేసుకొని తాలింపుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వడకట్టుకున్న శనగలు కూడా వేసుకొని దీంట్లోనే మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను కూడా అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసామంటే శనగల prasadam కోసం శనగలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరలోకి తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు, పల్లీలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు పులిహోరలోకి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయని వాళ్ళైనా సరే ట్రై చేయండి. జీలకర్ర, ఆవాలు ఇంకా కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్కి తగ్గ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించుకొని చల్లార్చుకున్న రైస్లోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే మనం ముందుగా చేసుకున్న తాలింపు ఇంకా రైస్కి తగ్గ నిమ్మరసంని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా చల్లారిపోయిన తాలింపు రైస్లో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టామంటే మన నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు గారెల కోసం ఒక గిన్నెలోకి బొబ్బరి పప్పును తీసుకొని నిండుగా వాటర్ పోసేసి కరెక్ట్గా 5 అవర్స్ పాటు నానబెట్టండి. 5 అవర్స్ కన్నా ఎక్కువ నానితే గారెలు అనేవి అంత క్రిస్పీగా రావండి. 5 అవర్స్ అనేది correct time. Next 5 hours తర్వాత మనం నీట్గా బొబ్బరి పప్పుని క్లీన్ చేసేసుకొని పొట్టంతా తీసేసుకొని రాళ్ళు ఏమన్నా ఉంటే గాలించుకోవాలి. గాలించుకున్న తర్వాత ఏదైనా జాలిగిన్నెలో వేసుకొని నీళ్ళన్నిటిని వడకట్టేయాలి. మీకు బొబ్బరి పప్పు క్లీన్ చేసుకోవడం రాకపోయినా, రాళ్ళను గాలించుకోవడం రాకపోయినా ఆల్రెడీ నేను వీడియో చేసి మన ఛానల్లో పెట్టానండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో చూడండి. నెక్స్ట్ మనం వడకట్టుకున్న బొబ్బరి పప్పుని గ్రైండర్లో వేసుకొని కరెక్ట్గా 2 minutes grind చేసుకున్నామంటే వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా బరకగా గ్రైండ్ అవుతుంది. అది గారెలు వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దాంట్లోకి అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర, కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇంకా రుచికి సరిపడా సాల్ట్ బొబ్బరి పప్పులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత మనం గారెలు వేసుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. మీరు ఎప్పుడైతే గారెలు వేసుకోవాలి అనుకుంటున్నారో అంతకుముందు మనం ఈ బొబ్బరి పప్పుని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి ఏదైనా కాటన్ క్లాత్ పైన కానీ పేపర్ పైన కానీ మనం గారెలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. పేపర్ని తడిపేసి మన చేయిని కూడా తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గారెని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు గారెల కోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక్కొక్క గారెని నిదానంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే గారెలు అనేవి కదపకూడదండి, కదిపితే షేప్ అవుట్ అయిపోతాయి, ఇంకా గారె అనేది విడిపోతూ ఉంటుంది. సో 1 మినిట్ తర్వాత ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే గారెలను అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మన గారెలు కూడా రెడీ అయిపోయినట్లే.